తప్పకుండా మా ప్రభుత్వంలో ఈ ఆలయ అభివృద్ధి కోసం కూడా నేను నా వ్యక్తిగతంగా కానీ ఇక్కడ మా ఎమ్మెల్యే గారి సహకారం కానీ వారి సూచనలు కానీ తీసుకొని ఇక్కడ భక్తుల విశ్వాసాలకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తామని తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు కేరళ ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఎందుకంటే తెలుగు రాష్ట్రాల నుంచి అత్యధికంగా అయ్యప్ప భక్తులు మరి శబరిమల వెళ్తూ ఉన్నారు అక్కడ సరైనటువంటి సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్నారని మన ప్రాంతానికి చెందినటువంటి అనేక మంది శబరిమల వెళ్ళినటువంటి భక్తులు గాని వచ్చి మాకు చెప్తా ఉన్నారు కాబట్టి అక్కడ ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీ ద్వారా క్యూ లైన్లు కానీ తర్వాత టాయిలెట్స్ నిర్మాణం కానీ అదేవిధంగా అక్కడ ఒత్తిళ్ళు కూడా రాకుండా తర్వాత దాదాపుగా ఒక వే ఒక భక్తుడు పదిహేను గంటలు ఇట్లాంటి చిన్న స్వాములు కూడా ఉంటారు చిన్నలు వీళ్ళు పదిహేను పదహారు గంటలు అక్కడ నిలబడాలంటే ఇబ్బంది అవుతా ఉంది కాబట్టి ఖచ్చితంగా కేరళ ప్రభుత్వానికి మంచి పేరున్నది కానీ ఇప్పటికి కూడా ఎందుకంటే తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తుల సూచన మేరకు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మీ ఛానల్స్ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మరి వచ్చేటువంటి మా భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించి వాళ్ళు తిరిగి సంక్షేమంగా మరి ఇళ్ళకి వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని కూడా కేరళ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అందరికీ నమస్కారం